Hello friends, నమస్తే. ఈరోజు నేను, మా దోస్తు గాడు, మా బాబాయ్ ముగ్గురు కలిసి మళ్ళీ ఫిషింగ్కి వచ్చాం కొత్త స్పాట్కి. చూద్దాం ఈరోజైనా మా వాడు పెద్ద చేపలు పడుతూ ఎలాంటి చేపలు పడుతున్నాం. మా వాడు బిస్కెట్లు దారంటే గుడ్డే బిస్కెట్లు కాకుండా తవుడు బిస్కెట్లు తెచ్చిండు. తవుడు బిస్కెట్లు కాదు, సాల్ట్ బిస్కెట్లు తెచ్చిండు. అవి కలిపితే ఎక్కడ ఫుడ్ పాడు పిండి పాడైద్ది అని చెప్పి కలపడం మానేసాం. సో ఫైనల్గా మేము అనుకున్నదే తవుడు, మైదా పిండి, గోధుమ పిండి ఈ మూడు కలిపాం. మా ఫ్రెండ్ అయితే వేయటం వేయటం మామూలు చేప కొట్టలేదు ఫ్రెండ్స్, సరిగా షూట్ చేయలేదు. కానీ కేజీ మీద అయితే రెండు కేజీల పైన ఉంటుంది చేప. కానీ చుట్టూ వాటర్ ఉంటుంది, భయం వేసింది. బాబాయ్ పట్టుకొని పట్టుకొని బస్తా ఎలా వేసే పనిలోనే ఉన్నారు. ఎందుకంటే అవి మిస్ అయిపోతే చుట్టూ వారు నీళ్ళే ఉన్నాయి, ఎక్కడ మిస్ అయితే ఏదైనా భయం.
ఏమన్నా నాకు ముళ్ళు గుచ్చుకుంటున్నాయి.
ఈజీగా వన్ అండ్ హాఫ్ కేజీ అయితే ఈజీగా ఉంటుంది ఫ్రెండ్స్. మా ఫ్రెండ్ గాడు వెంటనే ఇంకో చేప పట్టాడు. అప్పటికే బాబాయ్ ఇంకో చేప పట్టి తీస్తున్నాడు. ఆయన పడగానే ఈ చేప కూడా పడింది. వెంట వెంటనే బ్యాక్ టు బ్యాక్ రెండు చేపలు పడ్డాయి. రెండు ఆరు కేజీ ఉంటాయి సుమారు. మరి తెలిసిందేగా మా ఫ్రెండ్కి పిల్ల పడితేనే ఆనందం, అలాంటిది పెద్ద చేప పడిందంటే ఇంకెంత ఆనందంగా ఉంటుందో మీకు తెలుసు కదా. ఇంకా చాలా చేపలే పడ్డాయి ఫ్రెండ్స్, చూపిస్తా, చూస్తూ ఉండండి. నాకైతే చాలా లేట్గా పడ్డాయి ఈరోజు. ఇక నేను నాకేం చేపలు పట్టలేదు అని చెప్పి చిన్న మంత్రం చదివి తవుడు చల్లాను, అయినా కూడా పడలేదు, my bad luck. But మా ఫ్రెండ్ మాత్రం ఈరోజు దుమ్ము లేపాడు. Back to back back to back చేపలు పడుతూనే ఉన్నాడు. ఈరోజు అంతా వాడిదే రేజింగ్ నడిచిన హ్యాండ్. చూడండి, పూర్తిగా నీళ్ళలో ఉండి పట్టంగా ఫ్రెండ్స్, సాహసమనే చెప్పాలి. ధైర్యం కూడా ఉండాలి. జలగలు ఉంటాయి, పాములు ఉంటాయి, రకరకాల పరిస్థితులు ఉంటాయి. నాకు తోడు మా బాబాయ్ ధైర్యం. మా ఫ్రెండ్ ఇంతలో ఇంకో చేప పడతాడు చూడండి. ఈ చేప అయితే కేజీ పైన ఉంది మామ. అంటే వీడియో సరిగా మా ఫ్రెండ్ వాళ్ళు బాబు తీశాడు, వాడికి సరిగా పాపం వీడియో షూట్ చేయడానికి కుదరలేదు, అక్కడ కంఫర్ట్ లేదు, చుట్టూ వాటర్ని ప్లస్ కంఫర్ట్ ఉంది. బాబాయ్ కూడా చేప చూపించేంత టైం లేదు, దాన్ని పట్టుకోవడం వల్ల అయితే సుమారు కేజీ ఉంది మా కేజీ కేజీ ఉంటుంది. ఈరోజు షికారు అయితే మా ఫ్రెండ్ గాడికి మస్తు పండగే, బాగా సాగింది. ఏంటంటే వాడే ఎక్కువ పట్టాడు.
ఒరే, ముగ్గురికి ఒకేసారి వచ్చింది.
లేదంటే మా ఇద్దరు మా ఫ్రెండ్ బ్యాక్ టు బ్యాక్ చేపలు పడుతున్నాడు, మళ్ళీ చేప పట్టు చూడండి. ఇది సుమారు అర కేజీ ఉంటుంది.
అర కేజీ కేజీకి మధ్యలో ఉంటుంది. మంచి సైజే పడుతున్నాయి చేపలు మాత్రం.
తీసా పో బాబా.
ఎట్టకేలకు మావాడు అనుకుని సాధించాడు. చిన్న చిన్న చేపలు వదిలేసి ఫైనల్గా పెద్ద పెద్ద చేపలు పట్టాడు ఈరోజు. అందులో అసలే సార్ ఈరోజు లుంగి కట్టుకొని వచ్చాడు. లుంగి డ్యాన్స్ లుంగి డ్యాన్స్ కుంటూ చేపలు పట్టాడు. వాడు ప్రయత్నాలు, కష్టాలు, చిన్న చిన్న పక్కే పిల్లలు అన్నీ పోను ఈరోజు అయితే పెద్ద చేపలే పట్టాడు. ఇంట్లో నాకు చేప పడింది మామ. చాలా సేపటి తర్వాత ఫైనల్గా ఒకటి పట్టాను. అక్కడ సరిగా ప్లేస్ లేకపోవడం, కంఫర్ట్ లేకపోవడం వల్ల చేపను ఎవరు పట్టారో తెలియకుండా తీయాల్సి వచ్చింది.
నేను చెప్పిన పడుతుందని చెప్పింది.
ఈ చేప అయితే నాకే పడింది మామ. ఇది కూడా సుమారు కేజీ ఉంటుంది, ముప్పావు కేజీ నుంచి కేజీ ఉంటుంది.
శైలు రా శైలు
ఇంకా ఇంకా కొన్ని చేపలు పడ్డాయి మామ, వాచ్ చేయండి మామ. అందరూ మన వీడియోస్ చూస్తున్నారు, వదిలేసి వెళ్ళిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్లీస్ట్ ఛానల్కి సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. మీ సబ్ మీరు సబ్స్క్రైబ్ మీరు సబ్స్క్రైబ్ చేయడం వల్ల ఛానల్కి చాలా హెల్ప్ అవుతుంది.
ఈ బుడ్డే కొడుతున్నా కొట్టుకుంటున్నా.
Please subscribe to my channel. And ఈసారి మళ్ళీ నాకు ఇంకో చేప పడింది. అది సుమారు పావు కేజీ నుంచి అర కేజీ ఉంటుంది. పాపం వాడికి మా ఫ్రెండ్ కొడుక్కి సరిగ్గా తీయటం కుదరలేదు.
ఫోన్ బడా బతా ఫోన్ బడా
ప్లస్ అక్కడ అసలు కంఫర్ట్ లేదు మెయిన్గా. ఉన్న దాంట్లో తీసాం ఫ్రెండ్స్. జానీ బాబాయ్ ఒక చేప పట్టాడు ఇప్పుడే. సో ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.
దిగదా ఎవరాళ్ళు?
Thank you. జై హింద్. Bye bye now.
వాళ్ళకి కాలాలు తెచ్చా.
పట్టుకోవడానికి.